Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. నేను ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ పుదీనా రైస్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మరి మనం వీడియోలోకి వెళ్దామా? మరి రైస్ కుక్కర్లో పుదీనా రైస్ కోసం ముందుగా నేను ఒక కప్పు పుదీనా తీసుకున్నాను. అలాగే 2 కప్స్ రైస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు వాష్ చేసి పెట్టుకుంటాను. శుభ్రంగా కడుక్కున్న పుదీనాని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని 4 మిర్చి, ఒక స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ప్యూరీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఒక రైస్ కుక్కర్ తీసుకుని ఆన్ చేసుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో కొంచెం హోల్ గరం మసాలా వేసుకుందాం. 3 ఇలాచి, 3 లవంగం, చిన్న చెక్క ముక్క, చిన్న పువ్వు, కొద్దిగా షాజీరా. ఇవి వేగుతుండగా కొద్దిగా ఉల్లిపాయ, ఆనియన్ కొంచెం వేగిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది కూడా కలిపి వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు, జీడిపప్పు లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ పుదీనా పేస్ట్, ఇది కొంచెం వేగాలి పచ్చివాసన పోయే వరకు. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో మనం సరిపడినన్ని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపి మనం ముందుగానే కడిగి పెట్టి ఉంచుకున్న బియ్యం నీళ్ళు లేకుండా వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం సరిపడగా వాటర్ వేస్తాం కదా.
రైస్ వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ టేస్ట్ చూసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కొద్దిగా ఒక స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. అప్పుడు అన్నం మనకు అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టి స్టీమ్ చేయించేసుకోవాలి. రైస్ కుక్కర్ కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. కుక్కర్లో మన rice what I mean to say is, చూడండి మన పుదీనా రైస్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. దీన్ని వెంటనే కదిపేయకూడదు, ఒక 2 మినిట్స్ సెటిల్ అవనిస్తే అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం వేడి వేడిగా మా పిల్లల లంచ్ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఎక్కువసేపు ఉంచడానికి టైం లేదు ఫ్రెండ్స్, మా పిల్లలు స్కూల్ బస్ వచ్చేసే టైం అయిపోయింది. అందుకే నేను బాక్స్లో సర్దేస్తున్నాను దీన్ని. అంతే ఫ్రెండ్స్, మన వేడి వేడి పుదీనా రైస్ రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కింద బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. మా వీడియోని తప్పకుండా ట్రై చేయండి. Thank you.